సార్, అదాని అరెస్ట్కి సహకరించమని మోదీని అమెరికా గవర్నమెంట్ అడుగుతుంది సార్. ఇప్పుడు మోదీ పరిస్థితి కనుక చూస్తే ముందు నుయ్యి వెనక గొయ్యి అని చెప్పొచ్చు. ఎందుకంటే అదాని ఆయనకి ప్రాణ స్నేహితుడు, అలాగే మోడీ కూడా ఇప్పుడు స్నేహితుడు అని చెప్పొచ్చు. సో అసలు మోడీ ఈ విషయంగా ఎటువైపు టర్న్ అయ్యే అవకాశం ఉంది, ఆయన ఆలోచన విధానం ఏంటంటారు?
యా, మోడీకి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. అదేంటంటే అదానీని సేవ్ చేయాలా, అదానీని ట్రంప్కి అదానీని సేవ్ చేయాలంటేమో ట్రంప్కి వ్యతిరేకంగా ఉండాల్సి వస్తుంది.
హెల్ప్ చేయాలా? అవును సార్.
అదానీ ట్రంప్కి అనుకూలంగా ఉండాలంటే అదానికి ఇబ్బందికరమైన పరిస్థితి. సో దీన్ని మోడీ ఎలా డీల్ చేస్తాడని చూడాలి. అయితే ఇక్కడ కేసు ఏంటంటే మనకి గతంలో కూడా చెప్పుకున్నాం, అదానీ గ్రీన్ ఎనర్జీస్ లిమిటెడ్ ఉంది, దాంతోపాటు అజూర్ పవర్ గ్లోబల్ లిమిటెడ్, ఈ రెండు సంస్థలు కలిసి సెకి, సెకి అంటే Solar Energy Corporation of India, SECI అనే సంస్థని వీళ్ళు గతంలో కలిశారు.
అవును సార్.
కలిసి వీళ్ళు మేము ఇట్లా సోలార్ ఎనర్జీని పన్నెండు గిగావాట్ల సోలార్ ఎనర్జీని మీకు సప్లై చేస్తాము, ఉత్పత్తి చేసి మీకు సప్లై చేస్తామని చెప్పారు. మామూలుగా సోలార్ ఎనర్జీని డైరెక్ట్గా ప్రొ ప్రొడ్యూసర్ రాష్ట్రాలకి అమ్మడానికి లేదు, మధ్యలో Solar Energy Corporation of India ఉంటుంది, వాళ్ళకి అమ్మితే వాళ్ళు స్టేట్లకు అమ్ముతారు. ఆ కమిషన్, ఆ కార్పొరేషన్ స్టేట్లకు అమ్ము, సికి అంటారు, సికి స్టేట్లకు అమ్ముతుంది. సో వీళ్ళు సిక్కిని కలిసి అడిగినప్పుడు మీ వీళ్ళు చెప్పిన రేట్లకి ఏ స్టేట్ కూడా కొనేదానికి కొనే పరిస్థితిలో లేదని సిక్కి చెప్పింది. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, జగన్ని కలిశారు. జగన్ ద్వారా ఇంకొన్ని స్టేట్లలో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈ పన్నెండు గిగావాట్లు జగన్ దాదాపు ఎనిమిది గిగావాట్లు నేను కొంటానని వీళ్ళకి హామీ ఇచ్చాడు. అందుకని జగన్కి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారు. మిగతా వాళ్ళ మిగతా స్టేట్లు తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ మొత్తం ఐదు రాష్ట్రాలకి ఈ ఒప్పందం చేసుకున్నారు. ఈ ఐదు రాష్ట్రాలు సెకీకి హామీ ఇచ్చాయి మేము కొంటామని. సెకీతో ఒప్పందం వీళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు ఈ పన్నెండు గిగావాట్ల సోలార్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని సెకీకి ఇరవై ఏళ్ళ పాటు ఈ Adani Green Energies and Azure Power Global Limited ఈ రెండు కలిసి ఉత్పత్తి చేస్తే వాళ్ళు సెకి ఈ రాష్ట్రాలకు ఇస్తుంది. ప్రధానంగా జగన్ అండ్ ఈ నాలుగు రాష్ట్రాలకి అదాని లంచం ఇచ్చాడు. ఇది అమెరికాలో కేసు పెట్టారు. అమెరికాలో ఏంటంటే ఒక చట్టం ఉంది, అది మనం మొన్న కూడా చెప్పుకున్నాం, ఎఫ్సిపిఏ అంటారు.
అవును సార్.
అంటే Foreign corrupts Corruption Practices Corruptive Practices Act అనమాట. అంటే అమెరికాలో ఉండే కంపెనీలు కానీ, అమెరికాలో పెట్టుబడులు సమీకరించిన కంపెనీలు కానీ, అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదైన కంపెనీలు కానీ విదేశాల్లో వ్యాపారం చేసేటప్పుడు విదేశాల్లో కరప్ట్ కరప్షన్కి పాల్పడితే ఈ చట్టం కింద శిక్షార్హులు. సో ఇక్కడ ఏమైంది, అదానీ గ్రీన్ ఎనర్జీస్ లిమిటెడ్ రెండు బిలియన్ డాలర్లను అమెరికన్ ఇన్వెస్టర్ల దగ్గర నుంచి పూల్ చేసింది, ఇన్వెస్ట్ చే చేసుకుంది.
ఉమ్.
అంటే ఇది అమెరికాలో పెట్టుబడుల్ని కలెక్ట్ చేసింది కాబట్టి అదాని మీద కూడా ఈ చట్టం వర్తిస్తుంది వాళ్ళ చట్టం ప్రకారం.
ఉమ్.
అట్లాగే Azure global power global limited ఏదైతే ఉందో ఇది అక్కడ అమెరికన్ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఇది నమోదైంది కాబట్టి ఇది అమెరికన్ కంపెనీ కిందకే వస్తుంది. ఈ రెండు కూడా ఆ చట్టం కిందకి వస్తాయి.
ఉమ్.
ఈ చట్టం ప్రకారం వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు రెండు సంస్థలు కేసులు పెట్టాయి. ఒకటేమో Securities and Exchange Commission, S E C అంటారు, S E C, Securities and Exchange Commission. వీళ్ళేమో సెక్యూరిటీ మాల్ ప్రాక్టీసెస్ అంటే కంపెనీల మాల్ ప్రాక్టీస్ కింద సివిల్ కేసు పెట్టారు వీళ్ళ మీద, గ్రీన్ ఎనర్జీస్ అండ్ దీని మీద.
ఉమ్.
అట్లాగే డిఓజే అంటారు, డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్, ఇది క్రిమినల్ కేసు పెట్టారు. అంటే ఒక క్రిమినల్ కేసు, ఒక సివిల్ కేసు అదాని మీద, అజూర్ పవర్ దీని మీద పెట్టారు వాళ్ళు.
ఉమ్.
పెట్టి అయితే జగన్ అనే పేరు చెప్పలేదు కానీ ఆంధ్రాలో పబ్లిక్ అఫీషియల్ అని చెప్పారు. వాళ్ళ భాష ఒకటి ఉంటుంది, మన భాష వేరు, వాళ్ళ భాష వేరు.
ఓకే సార్. ఉహు. ఉమ్.
పబ్లిక్ అఫీషియల్ నెంబర్ వన్ అంటే ఎవరు ఆంధ్రాలో? జగనే ఆ టైంలో.
ఉమ్. ఉమ్.
కాబట్టి జగనే అని పేరు చెప్పకపోయినా ఇంకా జగన్ కిందకే లెక్క. అయితే ఇప్పుడు ఏమైందంటే వీళ్ళల్లో అదాని మీద, తర్వాత వాళ్ళ మేనల్లుడు సాగర్ అదాని మీద, ఆ తర్వాత వినీత్ జైన్ అని ఈ అదాని గ్రీన్ ఎనర్జీస్ లిమిటెడ్ ఉంది కదా దాని మీద సిఇఓ వినీత్ జైన్ మీద కేసులు పెట్టారు.
ఉమ్.
మొత్తంగా అదానికి ఏంటంటే పదకొండు కంపెనీలు ఉన్నాయి. అదాని పోర్ట్స్ కావచ్చు, అదాని గ్రీన్ ఎనర్జీ, ఇలా రకరకాలుగా.
ఉమ్.
ఎప్పుడైతే కేసులు పెట్టారో అదాని స్టాక్లో అదాని మార్కెట్ బాగా డౌన్ అయింది.
ఉమ్.
దాని తర్వాత అదానికి ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని ఒప్పందాలు రద్దు చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కెన్యా, కెన్యా రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల ప్రాజెక్టు, అది ఎయిర్పోర్ట్లని ఇంప్రూవ్ చేయడం, పోర్ట్లని డెవలప్ చేయడం, సీ పోర్ట్లని, ఇవన్నీ కెన్యా విత్డ్రా చేసుకుంది, క్యాన్సిల్ చేసుకుంది. అలాగే ఫ్రాన్స్లో టోటల్ ఎనర్జీస్ అనే ఒక సంస్థ అదాని కంపెనీల్లో త్రీ పాయింట్ ఎయిట్ బిలియన్ డాలర్లు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసింది. కొత్త ఇన్వెస్ట్మెంట్లకు కూడా ఒప్పందాలు ఉన్నాయి. అయితే అది కొత్త ఇన్వెస్ట్మెంట్ నుంచి వెనక్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
సో అదొక పెద్ద దెబ్బ అదానికి. అట్లాగే శ్రీలంకలో కూడా రీసెంట్గా విత్డ్రా చేసుకుంది. మామూలుగా అదాని అమెరికాలో ఉండే ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఫైనాన్స్ కార్పొరేషన్లో ఐదు వందల మిలియన్ డాలర్లకి ఇంతకుముందు అడుగున్నాడు ఫండ్ ఇమ్మని.
ఉమ్. Okay sir.
కానీ ఇప్పుడు శ్రీలంక విత్డ్రా చేసుకునింది. శ్రీలంకలో పోర్ట్ డెవలప్మెంట్ అదాని చేస్తున్నాడు. సో ఈ కార్పొరేషన్ నుంచి కూడా అదాని కూడా విత్డ్రా అయిపోయాడు, మాకు ఇప్పుడు అవసరం లేదు ఎందుకంటే శ్రీలంక వద్దని.
ఉమ్.
ఇలాగే ఇంటర్నేషనల్ కూడా అదానికి బ్యాడ్ నేము, దీనివల్ల ఇబ్బందులు వచ్చాయి.
ఉమ్.
నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళ మార్కెట్ అనేది స్టాక్ మార్కెట్లో పడిపోయింది, మళ్ళీ కొంచెం పుంజుకుంది. సో ఈ నేపథ్యంలో మామూలుగా గతంలో గత వారం మనం కూడా ఒక స్టోరీ చెప్పుకున్నాం. అదేంటంటే ట్రంప్ ఈ ఎఫ్సిపిఏ చట్టం ఏదైతే ఉందో, ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్, దాన్ని పాజులో పెట్టాడు. ఆ పాజులో పెట్టింది ఈయన కోసమే పెట్టాడని కూడా యాంటీ మోడీ మీడియా కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేశారు.
అవును సార్.
నిజానికి అది అదాని కోసం చేసింది కాదు, అమెరికా కోసం ట్రంప్ చేశాడు. ట్రంప్ వేరే ఏ వేరే ఎవరికి కోసము చేయడు. ఆయన ఏ పని చేసినా తన కోసం, తన దేశం కోసమే చేస్తాడు. ఈ రెండే ఆయన ప్రయోజనాలు, తన సొంత ప్రయోజనాలు, దేశం ప్రయోజనాలు. కాబట్టి ఆయన ఉద్దేశం ఏమంటే ఈ ఫారిన్ కరప్ట్ యాక్ట్ వల్ల అమెరికన్ కంపెనీలు విదేశాల్లో సక్సెస్ కాలేకపోతున్నాయి. అంటే పోటీలో చైనా సక్సెస్ అవుతుంది. చైనాలో కూడా పేరుకి చట్టం ఉంది కానీ వాళ్ళు ఏం పట్టించుకోరు. చైనా కంపెనీలు విదేశాల్లో లంచాలు ఇచ్చేసి వాళ్ళ ప్రెసిడెంట్లకి వాళ్ళకి అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికా, ఆఫ్రికాలో చాలా దేశాలు, నేను ఆ మధ్య కాంగోలో కొద్ది రోజులు ఉన్నాను. కాంగో ప్రెసిడెంట్ భయంకరమైన కరప్ట్ ఇదనమాట. చైనా కంపెనీలు ఎక్కువ అక్కడ మినరల్స్ ఇవన్నీ చాలా పెద్ద ఉంటాయి. ఈవెన్ కిన్సాసా కాంగో క్యాపిటల్లో కూడా నేను పోయినప్పుడు రోడ్స్ అంతా కూడా చైనా వాళ్ళే వేస్తున్నారు. చైనాలో ఉండే ఖైదీలనంతా, జైళ్ళల్లో ఉండే ఖైదీలను ఇక్కడ లేబర్గా ఉపయోగించేది చైనా అనమాట. చైనా మినిస్ట్రీలలో కూడా ఒక ఆఫ్రికన్ మినిస్ట్రీ కూడా ఒకటి ఉంటుంది. ఆఫ్రికాలో పెట్టుబడులను పర్యవేక్షించేదానికి కూడా ఒక మంత్రిత్వ శాఖ చైనాలో ఉంటుంది. సో ఇటువంటి కాంపిటీషన్లు ఎదుర్కోవాలంటే మనకి చట్టం అవరోధంగా ఉందనేది ట్రంప్ ఇది.
ట్రంప్.
దానివల్ల ఇప్పుడు అదానికి ఊరట లభించింది అనుకున్నారు.
అవును సార్.
కానీ ఇప్పుడు అదానికి ఊరట లభించే పరిస్థితి కనిపించలేదు. ఎందుకంటే ఈ సెక్యూరిటీ సంస్థ లేటెస్ట్గా ఏం చెప్పిందంటే అదానీని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పలేదు, నోటీసులు సర్వ్ చేయాలి అదానికి. నోటీసులు సర్వ్ చేయడానికి మామూలుగా ఒక దేశం ఇంకొక దేశంలో ఉండే క్రిమినల్స్కి నోటీసులు సర్వ్ చేయాలంటే దీనికి ఒక అంతర్జాతీయ ఒప్పందం ఉంది. దాని పేరు ఏంటంటే Hague Service Convention for Service Abroad of Judicial Non Judicial Documents in Civil or Commercial Matter అనేది పూర్తి పేరు. దీన్ని సింపుల్గా హేగ్ కన్వెన్షన్ అని పిలుస్తారన్నమాట. ఈ హేగ్ కన్వెన్షన్లో తొంభై దేశాలు సంతకాలు చేసాయి, ఇండియా కూడా ఉంది. సో వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఈ అదానికి నోటీసులు ఇవ్వాలంటే మన union central ministry of law and justice డిపార్ట్మెంట్ని కి లెటర్ రాశారు. మీరు ఈ నోటీసులు సర్వ్ చేయడానికి మీరు సహకారం ఇవ్వండి, ఒక నోడల్ అధికారిని, నోడల్ బాడీ అంటారు, నోడల్ బాడీని ప్రొవైడ్ చేయండి, మేము వాళ్ళకి ఈ నోటీసులు సర్వ్ చేయాలి. ఇది వచ్చి సివిల్ కేసు. డిఓజే పెట్టిందేమో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ పెట్టిందేమో క్రిమినల్ కేసు.
Criminal case.
ఈ సివిల్ కేసులో నోటీసులు సప్లై చేయడానికి అడిగింది. ఇప్పుడు మోడీ కానీ ఇది అలో చేస్తే ఈ కేసు ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్.
మరి మోడీ అలో చేస్తాడా లేకపోతే నాంచుతాడా, ఏం సమాధానం చెప్తాడు అనేది. దీనివల్ల ఇమ్మీడియట్గా ట్రంప్కి ఏదో మోడీ వ్యతిరేకమైపోయేదేమి ఉండదు.
ఉమ్, ఉమ్.
ట్రంప్కి కూడా తెలుసు అదానికి మోడీకి ఉండే రిలేషన్షిప్. కాకపోతే వాళ్ళ పద్ధతిలో వాళ్ళు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే జనరల్గా నాంచుతూ ఉంటారు. లేదు ఒకవేళ నోటీసులు ఇస్తే, ఇప్పుడు అదాని నోటీసులు ఇస్తే తీసుకుంటాడు, ఏమవుతుంది అనుకున్నప్పుడు తీసుకుంటారు.
ఉమ్.
కానీ మీడియా కానీ కాంగ్రెస్ కానీ దీన్ని